అందరికీ నమస్కారాలు. ఈరోజు కావలి పట్టణంలో ఉన్నటువంటి ఉత్తరం వైపున ఉన్నటువంటి స్వర్గధామం, కావలి హిందువుల పాలిట దేవాలయం ఈ శ్మశాన వాటిక. ఈ రోజున మిత్రులు రమేష్ రెడ్డి దాతృత్వంలో రోటరీ క్లబ్ వారి ఆధ్వర్యంలో ఈ రోజున ఇక్కడ క్రిమిటేషన్ కార్యక్రమానికి ఇబ్బందులు జరుగుతున్న దృష్ట్యా నాలుగు క్రిమిటేషన్ బెడ్లను ఏర్పాటు చేయాలి అనే ఉద్దేశంతో ఈ రోజున శంకుస్థాపన చే చేయటం జరిగింది. ఈ సందర్భంగా రోటరీ క్లబ్ వారిని అందరినీ కూడా పేరు పేరున అభినందిస్తున్నా. ఎందుకంటే ఇది పవిత్రమైనటువంటి ప్రదేశం, శివుడు నివసించేటువంటి ప్రదేశం ఈ స్వర్గధామం. నిజమైన శ్మశానం మన హౌసు. తండ్రి కానీ మన ఇంట్లో పెద్దలు కానీ చనిపోయినటువంటి ఆత్మ తిరిగే ప్రదేశం మన ఇల్లు. వారిని పవిత్రంగా దేవుడిగా చూస్తూ, దైవంగా వాళ్ళని భావిస్తూ, వారిని ఊరేగింపుగా తీసుకొచ్చి ఇక్కడ వాళ్ళని ఖననం చేయటం, ఇది పవి దేవుడికి అర్పించటం, శివునికి అర్పించటం, ఇది పవిత్రమైన దేవాలయం. ఈ దేవాలయాన్ని శుభ్రంగా ఉంచాలని, ఈ దేవాలయాన్ని పవిత్రంగా భావించాలని, దీన్ని ప్రజలందరికీ అంకితం చేయాలని, ఈ ప్రాంతాన్ని పరిశుభ్రంగా ఉంచాలని, వచ్చినటువంటి వాళ్ళందరికీ సేద తీరే విధంగా ఇక్కడ అన్ని సదుపాయాలు ఏర్పాటు చేయాలని, ఆ పది నిమిషాలు దేవుని కైంకర్యానికి అందించేటువంటి బాడీలకి ఎక్కడ కూడా ఇబ్బందులు లేకుండా చేయటానికి రోటరీ క్లబ్ వారు ముందుకొచ్చినందుకు మరొక్కసారి వారికి అభినందనలు తెలియజేస్తూ, నిజంగా మన కావలికి మనం ఇచ్చినటువంటి రుణం, జన్మభూమికి రుణం తీర్చుకున్నట్టు ఈ సందర్భంగా దాతలందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. తప్పకుండా ఇటువంటి మంచి కార్యక్రమాలు చేస్తే మనకి, మన జీవితాలకి, మన బిడ్డలకి, భవిష్యత్తు తరాలకి ఒక కీర్తినిచ్చినట్టు అవుద్ది. తప్పకుండా దాతలు ముందుకు రావాలని కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ, ఒక మంచి కార్యక్రమం దైవ సన్నిధిలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నందుకు రోటరీ క్లబ్ వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
updates కోసం వెంటనే మన DAR FOCUS channel ని సబ్స్క్రైబ్ చేయండి.
ముక్కలవుతున్న భీకర దృశ్యం, అలలెగసిన తడి అలజడి ఆగ్రహ తేజమై రూపుదాల్చిన సత్యం.